ఇది మ్యారినేట్ చేసిన ఫిషెస్ ఒక 2 అవర్స్ మ్యారినేట్ చేసాము. ఇప్పుడు ఫ్రై చేస్తాం. యాక్చువల్గా ఫిష్ తీసుకొచ్చి ఫ్రై చేద్దాం అనుకున్నాం, కానీ మా ఫాదర్కి చెప్పడం మర్చిపోయాను. So next time complete fish నేను ఫ్రై చేసి చూపిస్తాను మీకు. So now we are frying this pieces అనమాట. So just for good appearance నేను ఇలా <laughs> ఒక కంప్లీట్ ఫిష్ లాగా పెడుతున్నాను. Pomret fish fry,
మళ్ళీ
సందువా fish fry, కరివేపాకు ఫ్రై చేస్తున్నాము దీంట్లో వేసి. అంటే ఆ ఫ్లేవర్ బాగుంటుందని నేను ఇది ఫ్రై అవుతున్న టైంలోనే కరివేపాకు కూడా వేసాను. వేసుకుందాం.
చూపించు ఇది ఒకసారి కదిలించుకు.
ఇప్పుడు ఫ్లిప్ చేద్దాం. బిస్కెట్ అయింది.
అన్ని ఫ్లాప్ అయింది.
సో ఇదనమాట మిస్టేక్ నేను చేసింది. ఏంటంటే మిస్టేక్ నేనే చేశాను. ప్యాన్ తీసుకొని చాలా ఎక్కువ ఆయిల్ వేసి చేశాను అనమాట. సో అందుకనే అది కొంచెం ఏమంటారు, సందువా ఫిష్ డీప్ ఫ్రైకి అవ్వదన్నమాట. ఇలా ప్యాన్ తీసుకొని ఒక అంటే కొంచెం ఆయిల్ వేసుకొని ఇలా ప్యాన్ పైన ఫ్రై చేసుకోవాలి. సో ఆ మిస్టేక్ మీరు చేయకండి. మీరు ఇప్పుడు నార్మల్ ఫిషెస్ డీప్ ఫ్రై ఎలా చేస్తామో అలా చేయడానికి సందువా ఫిష్ అవ్వదన్నమాట. ఎందుకంటే ఇది సముద్రం ఫిష్ కదా, సో అందుకనమాట. సో మీరు నెక్స్ట్ టైం అయితే అలా ప్యాన్లో డీప్ ఫ్రైకి అయితే చేసుకోకండి. ఇలా కడాయిలో కాకుండా ఇలా ప్యాన్ ఫ్రై చేసుకోండి. సో ఫైనల్లీ ప్యాన్ పైన మేము ఇలా చేసామన్నమాట. మనకి ఇప్పుడు ప్యాన్ పైన ఉన్న టెక్స్చర్ ఏదైతే ఉందో ఆ టెక్స్చర్ అయితే మనకి కడాయిలో వేస్తే రాదు. ఒకవేళ మీకు ఎవరికైనా వచ్చింది అంటే నాకు చెప్పండి, మీరు అంటే కమెంట్లో మెన్షన్ చేయండి. సో ఫైనల్లీ ఇది సందువా ఫిష్ అనమాట. చాలా చాలా బాగుంది, టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అండ్ మా మమ్మీకి సపోర్ట్ చేయండి. మా మమ్మీ ఈ ఛానల్ని సక్సెస్ చేయాలనేది మా మమ్మీ డ్రీమ్ అనమాట. ఓన్లీ మా మమ్మీ కోసమే ఇవి నేను రికార్డ్ చేసి పెడుతున్నాను. అండ్ తన రెసిపీస్ మీతో షేర్ చేసుకోవాలి అనేది తన డ్రీమ్ అనమాట. She want to achieve something, so I'm encouraging her. So please all subscribe, share and like. Thank you.
కేజీ 1000 రూపీస్. సందువా ఫిష్ హార్ట్కి చాలా చాలా మంచిది. సో సీ ఫుడ్ చాలా మంచిది అనమాట. బట్ టేస్ట్ అంటే కాస్ట్కి వర్దీగానే ఉంది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. పాంప్లెట్ ఫిష్ మీరు కూడా ట్రై చేయండి.
పామ్రెట్ ఫిష్ మీరు ట్రై చేయాలి అంటే ఏం చేయాలి అంటే నేను చెప్తాను. సో ఫిష్ తీసుకోండి. ఫిష్ తీసుకున్న తర్వాత చాలా బాగా వాష్ చేయాలి. అంటే 4-5 టైమ్స్ వాష్ చేయాలి. ఎందుకంటే అది సీ ఫిష్ కాబట్టి అంత ఈజీగా మనకి క్లీన్ అవ్వదు. క్లీన్ చేసిన తర్వాత ఉప్పు, కారం, పసుపు, నిమ్మకాయ, అల్లం వెల్లుల్లి పేస్ట్ లైట్గా వేసుకొని మంచిగా కలిపి మ్యారినేట్ చేసేసి ఇలా ఆయిల్లో ఫ్రై చేసేయడం. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి.